నమస్కారం, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక అద్భుతమైన, మనసుకు ఎంతో దగ్గరైన, చాలామందికి వాటి వెనుక ఉన్న అసలు రహస్యం తెలియని ఒక విషయం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే మంత్రాలు. అసలు ఈ మంత్రాలలో అంత శక్తి ఏముంది? ఇవి నిజంగా పనిచేస్తాయా? కేవలం నమ్మకమా? లేక దీని వెనుక ఏదైనా గొప్ప విజ్ఞానం దాగి ఉందా? శబ్దానికి మన జీవితాన్ని మార్చే శక్తి ఉందా? ఈరోజు మనం ఇదే తెలుసుకుందాం. శబ్దాలుగా మన సంస్కృతిలో అంతర్భాగంగా ఉన్న ఈ మంత్రాలు అసలు ఏంటి? ఎక్కడి నుండి వచ్చాయి? వీటిని దేనికోసం ఉపయోగిస్తారు? దీని వెనుక కొన్ని ఆశ్చర్యపరిచే నిజాలు మీకు చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నాతో పాటు మీరు కూడా సిద్ధంగా ఉన్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, welcome to M E K facts. ముందుగా అసలు మంత్రం అంటే ఏమిటి? చాలా సరళంగా చెప్పాలి అంటే మంత్రం అనేది ఒక నిర్దిష్టమైన శబ్దం, ఒక పదం లేదా కొన్ని పదాల సమూహం. ఇది సాధారణంగా సంస్కృతంలో ఉంటుంది, కానీ వేరే భాషల్లో కూడా ఉండవచ్చు. దీనిని పునరావృతం చేస్తూ ఉంటారు, అంటే పదే పదే జపిస్తూ ఉంటారు. దీన్ని విడమర్చి చూస్తే మంత్రం అనే పదమే రెండు సంస్కృత పదాల నుండి వచ్చింది. మన్ అంటే మనసు, త్ర అంటే సాధన లేదా విముక్తి. అంటే మనసును లయబద్ధం చేయడానికి, కేంద్రీకరించడానికి లేదా దాని పరిమితుల నుండి విముక్తి కలిగించడానికి ఉపయోగించే సాధనమే మంత్రం. మన భారతదేశంలో వీటికి వేల ఏళ్ల చరిత్ర ఉంది. వేదాలు, ఉపనిషత్తుల కాలం నుండే ఇవి మన సంస్కృతిలో అంతర్భాగం. కేవలం భారతదేశంలోనే కాదు, బౌద్ధం, జైనం, సిక్కు మతం మరియు ప్రపంచంలోని ఇతర సాంప్రదాయాల్లో కూడా శబ్దాలు, పవిత్ర వాక్యాలను ఉపయోగించే పద్ధతులు ఉన్నాయి. సానుకూల దృక్పథం కోసం వాడే చిన్న వాక్యాలు కూడా ఆధునిక కాలంలో మంత్రాలుగా ఉపయోగపడుతున్నాయి. ఉదాహరణకు, నేను సాధించగలను, నేను శక్తివంతుడను. అంటే ఇది మతానికి అతీతమైన మానవజాతి మొత్తంలో ఉన్న ఒక ప్రాచీన అభ్యాసం అని చెప్పవచ్చు. ఇప్పుడు మనం కొన్ని ప్రసిద్ధ మంత్రాలకు ఉదాహరణలు చూద్దాం. ఓం. దీని గురించి తెలియని వాళ్ళు బహుశా ఉండరేమో. చాలా సింపుల్ కదా, ఓం అని జపిస్తాం. కానీ దీని వెనుక ఉన్న విషయం ఏంటంటే దీన్ని విశ్వం యొక్క మొదటి శబ్దంగా భావిస్తారు. సృష్టికి ముందే ఈ శబ్దం ఉండేదట. అంటే ఈ మొత్తం బ్రహ్మాండం పుట్టక ముందు పుట్టే క్రమంలో వచ్చిన తొలి శబ్దం అన్నమాట. ఊహించండి ఎంత శక్తి ఉంటుందో. ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే దీన్ని కేవలం హిందూ మతంలోనే కాదు, బౌద్ధం, జైనం, సిక్కు మతాలతో పాటు ఇలా ఇంకా ఎన్నో సాంప్రదాయాల్లో దీనికి ప్రాధాన్యత ఉంది. కొందరు పరిశోధకులు క్రైస్తవ మతానికి చెందిన ఆమెన్, ఇస్లాం మతానికి చెందిన ఆమిన్ వంటి పదాలకు కూడా ఓం శబ్దంతో సంబంధం ఉండొచ్చని భావిస్తున్నారు. ప్రపంచంలోని అన్ని మతాలలో మూల శబ్దం ఒకటేనని అనిపిస్తుంది కదా.
నిజంగా చాలా ఆశ్చర్యమేస్తుంది. మీరు ఓం అని గట్టిగా జపించి చూడండి, మీ ఛాతిలో, గొంతులో, తలలో ఒక రకమైన వైబ్రేషన్ వస్తుంది. ఈ వైబ్రేషన్ మన శరీరంపై, మన మనసుపై ఒక నిర్దిష్టమైన ప్రభావం చూపుతుందని శాస్త్రవేత్తలు కూడా అంగీకరిస్తున్నారు. ఇది మనలోని శక్తి కేంద్రాలను అంటే చక్రాలను ఉత్తేజపరుస్తుందని నమ్ముతున్నారు. దీని వెనుక ఉన్న సైన్స్ కోణం ఏంటంటే, ఓం అనే శబ్దాన్ని పలికేటప్పుడు వచ్చే నిర్దిష్టమైన వైబ్రేషన్ మన శరీరంలోని నరాల చివర్లను ఉత్తేజపరుస్తుందని, ముఖ్యంగా వాగస్ నర్వ్. ఇది మెదడు నుండి గుండె, జీర్ణాశయం వంటి అవయవాలకు కనెక్ట్ అయి ఉంటుంది. ఓంకారం ఈ వాగస్ నర్వ్ను శాంతపరుస్తుందని కొందరు శాస్త్రవేత్తలు నమ్ముతున్నారు. గాయత్రి మంత్రం. ఓం భూర్భువ స్వహ అని మొదలయ్యే ఈ మంత్రం మనలో చాలామందికి తెలుసు. దీన్ని బుద్ధిని ప్రకాశింపజేయమని, జ్ఞానాన్ని ప్రసాదించమని సూర్యభగవానుణ్ణి కోరే ప్రార్థనగా భావిస్తారు. అయితే దీని ఆశ్చర్యపరిచే నిజం ఏంటంటే, మన పురాతన ఋషులు దీన్ని వేదాల సారం అని వర్ణించారు. నాలుగు వేదాలు చదివితే ఎంత శక్తి వస్తుందో కేవలం గాయత్రి మంత్రాన్ని నిర్దిష్ట సంఖ్యలో శ్రద్ధగా జపిస్తే అంత శక్తి వస్తుందని నమ్ముతారు. అంటే వేదాల జ్ఞానానికి ఇదొక షార్ట్కట్ లాంటిదన్నమాట. నిజంగా అద్భుతం కదా! ఈ మంత్రంలో మొత్తం ఇరవై నాలుగు అక్షరాలు ఉంటాయి. ఈ సంఖ్యకు కూడా ఆధ్యాత్మికంగా గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఇక సైన్స్ ప్రకారం చూస్తే ఈ మంత్రంలోని ప్రతి అక్షరం, పదం మరియు మొత్తం మంత్రం యొక్క లయ, ఫ్రీక్వెన్సీ చాలా నిర్దిష్టంగా ఉంటాయి. వీటిని పదే పదే జపించినప్పుడు ఇది మన మెదడులోని భాష, లయ, జ్ఞాపక శక్తి మరియు ఏకాగ్రతకు సంబంధించిన అనేక భాగాలను ఏకకాలంలో ఉత్తేజపరుస్తుంది. ఇది మెదడుకు ఒక మంచి వ్యాయామం లాంటిది. దీనివల్ల ఏకాగ్రత పెరగడం, జ్ఞాపక శక్తి మెరుగవడం వంటివి జరగవచ్చని అంచనా వేస్తున్నారు. బుద్ధి వికసించడం అనే సాంప్రదాయ భావనకు ఇది సైంటిఫిక్ వివరణ. మహామృత్యుంజయ మంత్రం. ఇది శివుడికి సంబంధించిన మంత్రం. దీన్ని ముఖ్యంగా ఆరోగ్యం బాగలేనప్పుడు, ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు లేదా ఏదైనా పెద్ద కష్టం వచ్చినప్పుడు జపిస్తారు. దీని వెనుక ఉన్న ఆశ్చర్యపరిచే నిజం ఏంటంటే, దీని పేరులోనే ఉంది కదా, మహామృత్యుంజయ మంత్రం అంటే గొప్ప మృత్యువును జయించేది అని. ఇక్కడ మృత్యువు అంటే కేవలం శరీర మరణం మాత్రమే కాదు, మనలో ఉన్న అజ్ఞానం అనే మరణం, భయాలు అనే మరణం, ఇలా ప్రతికూల శక్తులన్నిటినీ జయించే శక్తి ఈ మంత్రానికి ఉందని నమ్ముతారు. ఇది మనలోని జీవశక్తిని, రోగనిరోధక శక్తిని పెంచుతుందని ఆధ్యాత్మిక గ్రంథాలు చెప్తున్నాయి. ఇక సైన్స్ ప్రకారం చూస్తే ఈ మంత్రాన్ని జపించడం వల్ల కలిగే ప్రశాంతత మరియు శబ్దం యొక్క నిర్దిష్ట పౌనపుణ్యాలు అంటే ఫ్రీక్వెన్సీ మన మెదడులోని అమిగ్డల్లాను శాంతపరచడంలో సహాయపడతాయి. అమిగ్డల్లా అంటే భయం, ఆందోళన మరియు దూకుడు వంటి భావోద్వేగాలకు కేంద్రం. ఇది శాంతపడటం వల్ల ఒత్తిడి హార్మోన్లైన కార్టిసాల్ స్థాయి తగ్గుతుంది. ఒత్తిడి తగ్గితే శరీరం తనను తాను స్వస్థపరచుకునే శక్తి పెరుగుతుంది కదా. అందుకే ఇది ఆరోగ్యం, అడ్డంకులను అధిగమించడం వంటి వాటికి సహాయపడుతుందని నమ్ముతారు.
ఓం నమః శివాయ. ఇది చాలా సులభమైనది కానీ చాలా శక్తివంతమైనది. దీన్ని పంచాక్షరి మంత్రం అంటారు. అంటే ఐదు అక్షరాల మంత్రం. నా మా శివాయ ఓంతో కలిపి షడాక్షరి అవుతుంది. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఈ ఐదు అక్షరాలు ఐదు మూలకాలను సూచిస్తాయని నమ్ముతారు. నా అంటే భూమి, మా అంటే నీరు, షీ అంటే అగ్ని, వా అంటే గాలి, యా అంటే ఆకాశం. ఈ మంత్రాన్ని జపించడం వల్ల మన శరీరంలోని ఈ ఐదు మూలకాలు శుద్ధి అవుతాయని, మన అంతర్గత స్వచ్ఛత పెరుగుతుందని అంటారు. దీని వెనుక సైన్స్ కోణం చూస్తే ఈ మంత్రంలోని సరళత మరియు లయ మనసును త్వరగా ఒకే చోట కేంద్రీకరించడానికి సహాయపడుతుంది. దీన్ని జపించేటప్పుడు వచ్చే వైబ్రేషన్స్ ముఖ్యంగా నాసికా కుహరాలు మరియు గొంతు భాగంలో అనుభూతి చెందుతాం. ఇది ఆ భాగాలలో రక్త ప్రసరణను పెంచుతుంది, శ్వాసను నియంత్రించడంలో సహాయపడుతుంది. ఇవన్నీ కూడా శరీరాన్ని ప్రశాంతపరిచి ఒత్తిడిని తగ్గించే ప్రక్రియలే. ఓం మణి పద్మే హుం. ఇది ముఖ్యంగా బౌద్ధ మతంలో ప్రసిద్ధి చెందిన మంత్రం. పద్మంలోని రత్నం అని దీని అర్థం. దీనిలో ప్రతి అక్షరం ఓం మణి పద్మే హుం ఒక నిర్దిష్టమైన ప్రతికూల భావోద్వేగాన్ని లేదా మానసిక కల్మషాన్ని శుద్ధి చేస్తుందని నమ్ముతారు. ఉదాహరణకు ఓం అహంకారాన్ని, మణి ఈర్ష్యను, పద్మే అజ్ఞానాన్ని, హుం ద్వేషాన్ని శుద్ధి చేస్తుందని నమ్ముతారు. అంటే ఇదొక రకమైన మానసిక డీటాక్స్ మంత్రం అన్నమాట. నిజంగా చాలా అద్భుతమైన కాన్సెప్ట్ కదా. దీని వెనుక ఉన్న సైన్స్ కోణాన్ని పరిశీలిస్తే ఈ మంత్రంలోని వైబ్రేషన్స్ మరియు పునరావృతం అంటే పదే పదే జపించటం వల్ల ధ్యాన స్థితిని తొందరగా పొందడానికి సహాయపడుతుంది. ఇది మెదడులోని ఎమోషనల్ రెగ్యులేషన్ సెంటర్స్పై పనిచేస్తుంది. తద్వారా కోపం, ఈర్ష్య వంటి ప్రతికూల భావోద్వేగాలను తగ్గించడంలో సహాయపడుతుందని భావిస్తున్నారు. చూశారా, ఈ మంత్రాలు కేవలం నోటితో పలికే పదాలు కాదు. వాటి వెనుక గొప్ప అర్థాలు, శబ్దాల విజ్ఞానం, మన మెదడుపై మన శరీరంపై ప్రభావం చూపే శక్తి దాగి ఉంది. అందుకేనేమో వేల సంవత్సరాలుగా వీటిని మన పూర్వీకులు ఉపయోగించారు, ఇప్పటికీ ఉపయోగిస్తున్నారు. ఇక మంత్రాల ఉపయోగాలు, దాని వెనుక ఆశ్చర్యపరిచే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మనం మంత్రాన్ని పదే పదే జపించటం వల్ల మనసులో పరిగెత్తే వందలాది ఆలోచనలు తగ్గుముఖం పడతాయి. మంత్రాన్ని జపించటం వల్ల మీరు మీ మెదడులోని ఒత్తిడి అలారంను కావాలనే శాంతపరుస్తున్నారన్నమాట. రోజు కొద్దిసేపు మంత్రం జపిస్తే మీ మెదడు ఒత్తిడికి అంత త్వరగా స్పందించకుండా తయారవుతుంది. మంత్రాల జపం మనల్ని భావోద్వేగాల సుడిగుండంలో కొట్టుకుపోకుండా వాటిని దూరం నుండి గమనించే శక్తిని ఇస్తుంది. చదువుకునే వాళ్ళు లేదా ఏదైనా పనిపై దృష్టి పెట్టాలనుకునే వాళ్ళు మంత్రాలను ఉపయోగిస్తారు. మంత్రం జపించేటప్పుడు మనసును ఆ మంత్రంపైనే లగ్నం చేయాలి. ఇది మెదడుకు ఒక రకమైన శిక్షణ లాంటిది. ఇక మంత్రాలను పునరావృతం చేయటం వల్ల న్యూరోప్లాస్టిసిటీ జరుగుతుంది. అంటే మీరు ఏకాగ్రతగా ప్రాక్టీస్ చేస్తున్న కొద్దీ మీ మెదడులో ఏకాగ్రతకు సంబంధించిన నాడీ మార్గాలు బలపడతాయి. అలాగే మంత్రాల లయ మన మెదడు తరంగాలను ఆల్ఫా, తీటా స్థితులకు మారుస్తుంది. మీ మెదడు వేగంగా ఫోకస్ మోడ్లోకి వెళ్ళడానికి సహాయపడుతుంది.
చాలామంది ఏదైనా అనారోగ్యం వస్తే లేదా ఆరోగ్యం బాగుండాలని మంత్రాలను జపిస్తారు. నేరుగా మంత్రం వల్ల వ్యాధులు నయమైనట్లు సైన్స్ ఇంకా నిరూపించలేదు. కానీ పరోక్షంగా కలిగే ప్రయోజనాలు చాలా ఉన్నాయి. మనం ఒత్తిడి తగ్గుతుందని మాట్లాడుకున్నాం కదా. ఒత్తిడి తగ్గితే మన రోగనిరోధక వ్యవస్థ మెరుగవుతుంది. ఇది శరీరం వ్యాధులతో పోరాడడానికి సహాయపడుతుంది. అలాగే మంత్రాల శబ్దం యొక్క వైబ్రేషన్ శరీరంపై ఒక రకమైన మర్దనలాగా పనిచేస్తుంది. ప్లాసిబో ఎఫెక్ట్, ఔషధాలు లేదా చికిత్స నిజంగా పనిచేయకపోయినా రోగి నమ్మకం వల్ల ఆరోగ్యపరమైన మార్పులు కనిపించటం. అంటే మన నమ్మకం కూడా మన ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. సో మంత్రంపై మీకున్న నమ్మకం మరియు దానివల్ల కలిగే అంతర్గత ప్రశాంతత మీ శరీరాన్ని స్వస్థపరచుకునే శక్తిని పెంచడంలో సహాయపడతాయి. ఇది కేవలం నమ్మకం మాత్రమే కాదు, మైండ్ బాడీ కనెక్షన్కు సంబంధించిన సైన్స్ కూడా. కొంతమంది తమ కోరికలు నెరవేరాలని, లక్ష్యాలు సాధించాలని నిర్దిష్ట మంత్రాలను జపిస్తారు. మళ్ళీ ఇక్కడ మ్యాజిక్ ఏమీ లేదు, అంతా మనసుకు ఉన్న శక్తికి సంబంధించినది. మీరు ఒక లక్ష్యాన్ని మనసులో గట్టిగా సంకల్పించుకొని దానికి సంబంధించిన మంత్రాన్ని పదే పదే జపించినప్పుడు ఆ సంకల్పం మీ ఉపచేతన మనస్సు అంటే సబ్కాన్షియస్ మైండ్లోకి బలంగా చేరుతుంది. ఉపచేతన మనసు చాలా శక్తివంతమైనది. అది ఆ లక్ష్యాన్ని నెరవేర్చడానికి అవసరమైన ఆలోచనలు, అవకాశాలు మరియు చర్యలకు మిమ్మల్ని మరింత అప్రమత్తంగా, ప్రేరణతో ఉండేలా చేస్తుంది. నిజంగా ఆశ్చర్యపరిచే విషయం ఏమిటంటే, మీరు ఒక మంత్రాన్ని ఒక లక్ష్యంతో జపించినప్పుడు మీరు మీ మెదడులోని నెట్వర్క్లను ఆ లక్ష్యం దిశగా పనిచేయడానికి ప్రోగ్రామ్ చేస్తున్నారన్నమాట. చూసారా, మంత్రాల ఉపయోగం కేవలం ఏదో సాంప్రదాయంగా చేసే పద్ధతి కాదు. వాటి వెనుక మన మనస్సు, మెదడు మరియు శరీరం ఎలా పనిచేస్తాయనే దానికి సంబంధించిన లోతైన విజ్ఞానం దాగి ఉంది. ఇవి మన అంతర్గత స్థితిని మార్చడానికి, మన జీవితాన్ని మెరుగుపరచుకోవడానికి నిజంగా శక్తివంతమైన సాధనాలు. సరే, ఈరోజు మనం మంత్రాలు అంటే ఏంటో, వాటి పురాతన మూలాలు ఏంటో, కొన్ని ప్రసిద్ధ మంత్రాల గురించి మరియు వాటిని మనం రోజువారీ జీవితంలో ఏ ఏ ప్రయోజనాల కోసం ఉపయోగిస్తామో తెలుసుకున్నాం. మంత్రాలు కేవలం కొన్ని పదాలు కాదని, వాటికి శబ్ద రూపంలో, వైబ్రేషన్స్ రూపంలో ఒక శక్తి ఉంటుందని, అవి మన మనసుపై ప్రాథమిక స్థాయిలో ప్రభావం చూపుతాయని ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో పంచుకోండి. మరియు ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విజ్ఞానంతో కూడిన వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ అభిప్రాయాలను, ఈ వీడియోపై మీ ఆలోచనలను కామెంట్ రూపంలో తప్పకుండా చెప్పండి. తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. జై శ్రీరామ్.